అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. ఈరోజు నేను మీకు చెప్పబోయే విషయం మన జీవితాన్ని మారుస్తుంది అని చెప్పినా కూడా అది తక్కువే. pradosha vratam అయితే ఎలా చేయాలో అయితే నేను మీకు పూర్తిగా చెప్పబోతున్నాను. pradosha vratam అంటే ఏంటి, ఈ వ్రతం ఎవరెవరు చేయాలి అనేది కూడా నేను మీకు చెప్తాను. ఈ వ్రతం ముందుగా నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా చేయొచ్చు. పెళ్ళి కావాల్సిన వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు, అలానే స్త్రీలు, పురుషులు, ఇలా ఎవరైనా చేయొచ్చు ఈ వ్రతము. ఈ వ్రతానికి అసలు ఎటువంటి నియమాలు అయితే ఏమీ లేవు. కాకపోతే మనం ఉదయం నుంచి ఉపవాసం చేసి సాయంత్రం అయితే ఈ పూజ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ప్రదోషం అంటే ఏంటి, ఏ నియమాలు పాటించాలి, ఈ వ్రతం చేయడం వల్ల మనకి ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది కూడా ఈ వీడియోలో మీకైతే నేను చెప్తాను. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. పరమశివుడు తన భక్తులు పాపాలను నాశనం చేసి వారి కోరికలు నెరవేర్చే పవిత్ర సమయమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వ్రతం చేయడం వల్ల ప్రతి నెలలో ఇది అమావాస్యకి ముందు, పౌర్ణమికి ముందు వచ్చే త్రయోదశిని మనం ప్రదోష వ్రతంగా అయితే పాటిస్తాము. ముందుగా శివలింగాన్ని నీటితో కానీ పాలతో కానీ అభిషేకం అయితే చేయాలి. నేను అది చేశాను కానీ వీడియో తీయటం అయితే మర్చిపోయాను. ఈ వ్రతం చేయడం వల్ల ఏంటంటే మనకి ఆర్థిక సమస్యలు తగ్గుతాయి, ఉద్యోగం కానీ వివాహం, వ్యాపారంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందండి. గ్రహదోషాలు, కాలసర్పదోషం ప్రభావం అయితే తగ్గుతుంది. ఈ వ్రతం చేస్తూ స్వామివారిని శివ అష్టోత్తర శతనామావళితో అయితే పూజించండి. ఇవి మీకేమీ రాకపోతే కనీసం 108 సార్లు ఓం నమః శివాయ అనేది అయితే చేయండి. నేను ఇక్కడ శివ అష్టోత్తర శతనామావళి అయితే చేశాను. నేను అది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అది కూడా చూడండి. ఈ వ్రతం చేయడం వల్ల అయితే ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు అయితే దూరం అవుతాయి, అలానే ఆరోగ్య సమస్యలు కూడా నయమవుతాయండి. ఈ వ్రతానికి అంత శక్తి అయితే ఉంది. ఒక్కసారి మీరు కూడా ఆచరించి అయితే చూడండి. దీనికి పెద్దగా నియమాలంటూ ఏమీ ఉండవు. పొద్దునే లేచి ఉపవాసం అయితే చేసి ప్రదోష సమయంలో అయితే ఈ పూజను మనం ఆచరించాలి. నేను చెప్తే నమ్మటం కాదండి, మీరు ఒక్కసారి ఈ వ్రతాన్ని ఆచరించి అయితే చూడండి, తప్పకుండా మీ జీవితం అయితే మారిపోతుంది. ఆరోగ్య సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, అలానే మీరు ఏదన్నా అనుకున్న కోరిక కానీ తప్పకుండా నెరవేరుతుంది. ప్రదోష కాలంలో చేసే వ్రతానికి అంత శక్తి అయితే ఉంది. స్వామివారికి ఇప్పుడు నేను హారతి అయితే ఇస్తున్నాను. పూజ అయితే ఏ విఘ్నాలు లేకుండా బాగా అయితే జరిగింది. నేను చెప్తున్నానని కాకుండా ఒక్కసారి మీరు మీ సమస్యలు దూరం చేసుకోవడానికి ఈ వ్రతం అయితే ఆచరించి చూడండి. అలానే మీరు కూడా హారతి తీసుకోండి. పూజ అయితే చాలా చక్కగా జరిగింది. దీనికి ఎటువంటి నియమాలు అయితే లేవు. నేను పూజ ఎలా చేయాలి ఏంటి అనేది నేను డిస్క్రిప్షన్లో మీకు ఇస్తాను, తప్పకుండా మీరు అది చూడండి. ప్రతి ఒక్కళ్ళు అయితే మీ జీవితంలో కష్టాలని మీరు దూరం చేసుకోవడానికి ఈ ఒక్క పూజ మాత్రం తప్పకుండా చేసి చూడండి. దాని తర్వాత మీరే అంటారు మా జీవితంలో కష్టాలన్నీ తొలగిపోయినాయి అని. నా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు తెలిసిన వాళ్ళ ఆర్థిక సమస్యలతో కానీ అనారోగ్య సమస్యలతో కానీ బాధపడుతున్నట్లయితే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. తప్పకుండా వాళ్ళ ఆ సమస్యల నుంచి అయితే దూరం అవుతారు. ఓం నమో పార్వతీ పతయే. Hara Hara mahadev శంభో శంకర.